మహాశివరాత్రి మనం ఎందుకు జరుపుకుంటామో మీకు తెలుసా? ఈరోజు ఎందుకు పవిత్రమైనది? ఎందుకు మనం శివుణ్ణి పూజిస్తున్నాము? శివుడు పార్వతిని ఎందుకు ఎలా పెళ్లి చేసుకున్నాడు? ఈరోజు కోరిన కోరికలు తప్పకుండా ఎందుకు తీరుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు శివభక్తులైతే ఈ వీడియో చివరి వరకు తప్పకుండా చూడవలసిందే. మన హిందువుల పురాణాల ప్రకారం అతి ముఖ్యమైన ముగ్గురు దేవుళ్ళు ఎవరు అంటే బ్రహ్మ, విష్ణువు మరియు శివ. వీళ్ళనే త్రిమూర్తులు అని కూడా పిలుస్తారు. శివుడు ఎల్లప్పుడూ కైలాస పర్వతం మీదనే ఉంటాడు. ఆయన ఎప్పుడు ధ్యానం చేస్తూ ప్రశాంతంగా ఉంటాడు. మహారాజు అయిన హిమవంతుడి నగరం కైలాస పర్వతానికి దగ్గరలో ఉండేది. హిమవంతుడు స్వర్గలోకం మహిళను ప్రేమించి వివాహం చేసుకున్నాడు. వారికి ఒక కుమార్తె పుడుతుంది. ఆమె పేరు పార్వతి. ఆమె పర్వతాలకి రాజు అయిన హిమవంతుడి కూతురు అవ్వడం వలన ఆమెకి పార్వతి అని నామకరణం చేశారు. పార్వతీదేవి చిన్నప్పటి నుండి చదువులలో, ఆటలలో మరియు అన్ని విషయాలలో చాలా చురుకుగా ఉండేది. ఆమె చిన్నప్పటి నుండి శివుడి నామం వింటూ ఆయన గురించి తెలుసుకుంటూ ఉండేది. ఎన్నోసార్లు కైలాస పర్వతాన్ని చూస్తూ అలాగే నిద్రపోయేది. ఎప్పటికైనా ఆ శివుడిని వివాహం చేసుకోవాలి అని ఆమెకు కోరిక ఉండేది. కొన్ని సంవత్సరాల తర్వాత నారదుడు హిమవంతుడి దగ్గరికి వచ్చి, మీ కూతురు పార్వతీకి శివుడు అంటే చాలా ఇష్టం, ఆమెని శివుడికి ఇచ్చి వివాహం చెయ్యి అని అంటాడు. కానీ హిమవంతుడు కూతురైన పార్వతీని శివుడికి ఇచ్చి వివాహం చేయడం అస్సలు ఇష్టం ఉండదు. అప్పుడు హిమవంతుడు పార్వతీ దగ్గరికి వెళ్ళి ఎన్నో మాటలు చెప్పి ఎన్నో ప్రయత్నాలు చేసి ఆమె మనసు మార్చడానికి ప్రయత్నిస్తాడు. కానీ పార్వతీదేవి ఎన్ని చెప్పినా నేను శివుడినే పెళ్లి చేసుకుంటా అని అంటూనే ఉంటుంది. అప్పుడు హిమవంతుడు చేసేది ఏమీ లేక పార్వతీని తీసుకొని కైలాస పర్వతాన్ని ఎక్కి శివుడి దగ్గరికి వెళ్ళి శివుడితో ఇలా అంటాడు, నా కూతురు మిమ్మల్ని వివాహం చేసుకోవాలని అనుకుంటుంది. ఇక నుండి పార్వతీదేవి మీకు సేవలు చేస్తూ మీ దగ్గరే ఉంటుంది అని శివుడితో అంటాడు. ఇదంతా శివుడు ధ్యానం చేస్తూ వింటూ ఉంటాడు. అప్పటి నుండి పార్వతీదేవి శివుడికి సేవలు చేసుకుంటూ ఎన్నో రకాల పూజలు చేస్తూ శివుడిని పొందడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇదంతా జరిగే సమయంలో తారకాసురుడు అనే రాక్షసుడు ఒక వరాన్ని పొందుతాడు. నా మరణం కేవలం శివుడి కొడుకు చేతుల్లోనే ఉండాలి అనే వరాన్ని పొందుతాడు. శివుడు భార్య సత్యాదేవి మంటల్లో పడి దూకి చనిపోవడం వలన ఇప్పుడు ఈ తారకాసుని చంపాలి అంటే శివుడు పార్వతీదేవిని వివాహం చేసుకోవడం అత్యంత ముఖ్యమైపోయింది. అప్పుడు బ్రహ్మదేవుడు ఎలాగైనా పార్వతీని శివుణ్ణి కలపాలి అని విష్ణు కుమారుడైన మన్మధుడిని పిలిచి, వెళ్ళి శివుడి మీద ప్రేమ బాణాన్ని వదిలి పార్వతీదేవి మీద ప్రేమ కలిగేలా చెయ్యి అని ఆజ్ఞాపిస్తాడు. మన్మధుడు సరే అని తన భార్య రతీదేవితో కైలాస పర్వతానికి వెళ్తాడు. ఆ సమయంలో శివుడు ధ్యానం చేస్తూ ఉంటాడు. పక్కనే పార్వతీదేవి కూర్చొని శివుడిని పూజిస్తూ ఉంటుంది.
ఇదే మంచి సమయమని మన్మధుడు తన ప్రేమ బాణాన్ని శివుడి ఛాతీపైన వదులుతాడు. వందల సంవత్సరాల నుండి ధ్యానం చేస్తున్న నాకు భంగం కలిగిస్తావా అని కోపంతో ఎదురుగా ఎవరు ఉన్నారో అని కూడా చూడకుండా తన మూడవ కన్ను కోపం మరియు క్రోధంతో తెరుస్తాడు. అంతే, ఆ మూడవ కన్ను నుండి వచ్చిన శక్తికి, ప్రేమకి దేవుడైన మన్మధుడైన భస్మమైపోతాడు. తన భర్త తన కళ్ళ ముందే చనిపోవడం చూసిన మన్మధుడు భార్య రతీదేవి ఏమీ ఆలోచించకుండా పార్వతీదేవిని చూసి, నీకు నీ జీవితంలో సంతానం కలగదు
అని శపిస్తుంది. కానీ మళ్ళీ తారకాసురుని గురించి గుర్తొచ్చి, పార్వతి, నువ్వు తల్లి అవుతావు, కానీ నీ గర్భం నుండి ఒక పిల్లవాడు కూడా నీకు పుట్టడు అని చెప్పి వెళ్ళిపోతుంది. పార్వతీదేవి ఏడుస్తూ శివుడి వైపు చూస్తుంది. శివుడు పార్వతీదేవి ముఖం కూడా చూడకుండా మళ్ళీ ధ్యానంలోకి వెళ్ళిపోతాడు. పార్వతీదేవికి అప్పుడు అర్థమవుతుంది, శివుడు అనుగ్రహం పొందాలి అంటే ఆయనని పూజించాలి అని అనుకుని పార్వతీదేవి కైలాస పర్వతం నుండి వెళ్ళిపోయి శృంగి తీర్థంలో శివలింగం ముందర కూర్చొని శివుడి నామాన్ని జపిస్తూ అరవై వేల సంవత్సరాలు ధ్యానం చేస్తూ ఉంటుంది. ఒకరోజు అక్కడే పక్కన ఉన్న ఒక నదిలో ఒక ముసలి చిన్న పిల్లవాడిని పట్టుకొని నదిలోకి లాక్కొని వెళుతూ ఉంటుంది. అప్పుడు ఆ పిల్లవాడు అమ్మా అమ్మా నన్ను కాపాడండి అని అరుస్తూ ఉంటాడు. ఆ పిల్లవాడు అమ్మా అనే అనడంతో పార్వతీదేవి పులకరించిపోయి తపస్సు నుండి లేచి పరిగెత్తుకుంటూ నది ఒడ్డుకు వెళ్ళి చేతులు జోడించి పిల్లవాడిని వదిలిపెట్టు అని ముసలిని ప్రాధేయపడుతుంది. అరవై వేల సంవత్సరాలు శివుడి కోసం తపస్సు చేశావు కదా, ఆ తపస్సు ఫలితాన్ని నాకు దారబోస్తే పిల్లవాడిని విడిచిపెడతాను అని ముసలి అంటుంది. పార్వతీదేవి నవ్వుతూ ఒక క్షణం కూడా ఆలోచించకుండా తన తపస్సుని ఆ ముసలికి దారబోస్తుంది.
ఇన్ని సంవత్సరాలు ఎన్నో కష్టాలు ఎదిరించి శివుడి కోసం కఠోరంగా తపస్సు చేశావు కదా, ఇప్పుడు ఎవరో నీకు తెలియని పిల్లవాడి కోసం తపస్సు ఫలితాన్ని నాకు దారబోసావు, అసలు నీకు శివుడు అంటే ఇష్టం ఉందా లేదా అని ఆ ముసలి నవ్వుతూ ప్రశ్నిస్తుంది. ఆ పిల్లవాడు నన్ను అమ్మ అని ప్రేమగా పిలిచాడు కదా, ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు నన్ను తలుచుకుంటే ఎంత పెద్ద పనిలో ఉన్నా వాళ్ళ కోసం స్వయంగా నేనే వచ్చి ఆదుకుంటాను. ఇక తపస్సు అంటావా, శివయ్య అంటే నాకు ప్రాణం, నేనే మళ్ళీ ఎన్ని సంవత్సరాలు అయినా శివుడి కోసం తపస్సు చేశాను అని అంటుంది. ఆమె ప్రేమను చూసి ఆ ముసలి రూపంలో ఉన్న శివుడు అసలైన రూపంలోకి వస్తాడు. పార్వతి ప్రేమను పరీక్షించడానికి ఇదంతా శివుడు చేస్తాడు. పార్వతీదేవి
శివుడిని చూసి ఎంతో సంతోషిస్తుంది. అలా శివుడు పార్వతిని పెళ్లి చేసుకోవడానికి అంగీకరిస్తాడు. దేవతలందరూ కలిసి హిమవంతుడి ఇంటికి వెళ్ళి హిమవంతుడిని పెళ్లికి ఒప్పిస్తారు. అలా శివుడికి పార్వతికి హిమవంతుడి ఇంటిలోనే వివాహం జరుగుతుంది. ఈ వివాహం మామూలుగా జరగలేదు. ఈ పెళ్లి ఎలా జరిగిందో చెప్తే ఆశ్చర్యపోతారు. శివుడి పెళ్లి చాలా ఘనంగా జరుగుతుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి. శివపార్వతుల పెళ్లి అయిన మరుసటి రోజే దేవతలందరూ శివపార్వతుల దగ్గరికి వెళ్ళి, అయ్యా స్వామి, మీరు మన్మధుడిని భస్మం చేశారు కదా, దయచేసి అతనిని మళ్ళీ బ్రతికివ్వండి. మన్మధుడు కేవలం బ్రహ్మ చెప్పిన పని మాత్రమే చేశాడు, అంతే, ఇందులో అతని తప్పు ఏమీ లేదు అని వేడుకుంటారు. పార్వతీదేవి కూడా రతీదేవి బాధ చూసి శివుడిని వేడుకుంటుంది. సరే అని తన తపోశక్తి ఉపయోగించి మన్మధుడిని మళ్ళీ బ్రతికిస్తాడు. అప్పటికే తారకాసురుడు లక్షల మందిని చంపేసి ఉంటాడు. పార్వతీకి ఉన్న శాపం వలన బిడ్డలు జన్మించరు. కాబట్టి శివుడు మరియు పార్వతీదేవి ఒక గృహలోకి వెళ్లి ధ్యానం చేస్తారు. వాళ్ళిద్దరి తపోశక్తితో అగ్నిలాగా వెలిగిపోతున్న ఆరు అగ్నిగుండములు ప్రత్యక్షమవుతాయి. అప్పటికే తారకాసురుడు దేవులను హతమారుస్తూ ఉంటాడు. మిగతా దేవుళ్ళు అసహనంతో అగ్నిదేవుణ్ణి శివుని దగ్గరికి పంపుతారు. శివపార్వతులు సరే అని ఆ ఆరు అగ్నిగుండములను ఇస్తారు. అగ్నికి దేవుడైనా అగ్నిదేవుడైనా కూడా ఆ ఆరు అగ్నిగుండముల నుండి వచ్చే వేడిని తట్టుకోలేకపోతాడు. వెంటనే గంగాదేవిని పిలిచి ఆమెకి ఇవ్వగా ఆమె కూడా కొద్ది సమయం తర్వాత ఆ వేడిని తట్టుకోలేక పక్కనే ఉన్న నదిలో ఆ ఆరు అగ్నిగుండములు పడేస్తుంది. ఇదంతా చూసి పార్వతీదేవి అక్కడికి వచ్చి ఒక నీటి రూపంలోకి మారి వాటిని పట్టుకుంటుంది. కొద్దిసేపటికి ఆ ఆరు అగ్నిగుండములు ఆరు బిడ్డలుగా మారుతాయి. ఆ ఆరు బిడ్డలను ఏకం చేసి కార్తికేయ స్వామికి పార్వతీదేవి జన్మ ఇస్తుంది. అందుకే కార్తికేయ స్వామిని షణ్ముఖుడు అని కూడా పిలుస్తారు. కార్తికేయ స్వామి జననం గురించి ఇంకా డీటెయిల్స్గా వీడియో కావాలి అంటే చెప్పండి, కామెంట్ చేయండి. ఇప్పుడు అంతా చెప్పాలి అంటే టైం సరిపోదు కాబట్టి ఈ తరువాత షణ్ముఖుడు తన శక్తిని ఉపయోగించి చిన్న పిల్లవాడులాగా ఉన్నప్పుడే తారకాసురుని హతమారుస్తాడు. ఈ మహోన్నతమైన రోజుని ప్రతి సంవత్సరం మనం శివరాత్రిగా జరుపుకుంటాము. మన భారతదేశంలో వారణాసి, శ్రీశైలం, ద్రాక్షారామం, శ్రీకాళహస్తి, అలాగే వేములవాడ మొదలగు ప్రదేశాల్లో అత్యంత శక్తివంతమైన శివలింగములు ఉన్నాయి. ఈ మహోన్నతమైన రోజున మీరు మీ మనసులో ఉన్న కోరికను మనస్ఫూర్తిగా కోరుకొని శివుడికి చెబితే ఆయన ఆ కోరికను తప్పకుండా తీరుస్తాడు. ఎలా అంటే, ముందు జన్మలో మత్తుకు బానిసై మందు తాగుతూ చిల్లర తిరుగులు తిరుగుతూ ఎంతో ఆకలితో ఉన్న ఒక మనిషి తన ఆకలి తీర్చుకోవడం కోసం శివరాత్రి రోజు శివాలయంలో ఒక దీపం పెట్టడం వలన మరుసటి జన్మలో శివుడు అనుగ్రహం వలన కుబేరుడిలాగా మళ్ళీ జన్మిస్తాడు. ఇదే రోజు ప్రతి సంవత్సరం విష్ణు ఒక వెయ్యి ఎనిమిది కలువ పువ్వులతో శివుడికి జపిస్తూ ఉంటాడు. మీరే అర్థం చేసుకోండి ఈ రోజు ఎంత మహోన్నతమైనదో. మీకు మీ కుటుంబ సభ్యులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. శివుడు అంటే మీకు ఇష్టం ఉంటే హరహర మహాదేవాని కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.